Have you ever thought why our relations are breaking down? అంటే మన భందాలు ఎందుకు తెగిపోతున్నాయని ఎప్పుడైనా థింక్ చేశారా? బ్రేక్ అవుతుందని. జస్ట్ సింపుల్ లాజిక్ అండి. ఎప్పుడే కానీ చూడండి, ఇది రైట్, ఇది రాంగ్, ఇది కరెక్ట్, ఇది తప్పు అని వాదించుకుంటాం చూడండి. అందువల్లనే మన రిలేషన్స్ అనేది బ్రేక్ అవుతూనే ఉంటాయి. మనం రైట్ రాంగ్ అనేది ఎప్పుడు తీసుకుంటాము? Depending upon the situation, depending upon the circumstances, ఆ తరుణంలో ఆ సందర్భాన్ని బట్టి ఇది కరెక్ట్, ఇది తప్పని తె మాట్లాడుతూ ఉంటాం. But nothing is right and wrong. ఆ టైంలో అది కరెక్ట్ అనిపించిండొచ్చు, ఇంకొక టైంకి అది తప్పు అనిపించిండొచ్చు కదా. దానికోసం మన ఈగోలన్నీ పక్కన పెట్టేసి జస్ట్ థింక్ చేయండి. ఆ టైంకి సరే మనకు తప్పు అనిపించింది కదా, వదిలేద్దాం అక్కడికక్కడికి. మన ఈగోస్ అన్ని పక్కన పెట్టి బాగా సంతోషంగా జీవించడానికి ప్రయత్నిస్తాం. There is nothing right and wrong. ఈ రెండు వర్డ్స్ని తీసి పక్కన పెట్టామనుకోండి, జీవితం సాఫీగా ఆనందంగా జరిగిపోతూ ఉంటుంది.